హాయ్ అండి, నా పేరు రాణి. మన రాణి ఛానల్ స్వాగతం. మామిడి తాండ్ర తయారు చేసే విధానం ఇప్పుడు చూపెడతాను. మామిడి పళ్ళు తెచ్చుకోవాలి, శుభ్రం కడుక్కొని తొక్కలు ఒలుసుకోవాలి. ఒలిసిన తర్వాత పిసుకోవాలి శుభ్రంగా. పిసికిన తర్వాత బాగా పిసుకోవాలి. టంకలు వేరు తొక్కలు వేరు చేయాలన్నమాట. కుమ్ముకోవాలి. ఇప్పుడు రోకలతోని కుమ్ముకోవాలి. బాగా మెత్తగా కుమ్ముకోవాలి. కుమ్మిన తర్వాత చేతితోని పిండేసుకోవాలి బాగా. రసం పిండే టైం టంకలు వేరు చేసుకోవాలి. వేరు చేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. అలాగా సేట దగ్గర, సేట అన్నమాట. సేట కానీ డాంగర్ కానీ ఆరబెట్టుకోవాలి అలా ఎండ దగ్గర. ప్రతిరోజు ఇలా చెయ్యాల.
మామిడి పళ్ళు బద్దలు కోసుకోవాలి.
3 వీక్స్ వేయాలన్నమాట.
కోసుకున్న తర్వాత ఎండకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత పాకం పెట్టుకోవాలన్నమాట. బెల్లంతోనే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, ఆవకాయలాగా. చూడండి ఇప్పుడు
మామిడి రసం చూసారు కదా అండి, ఇందాక సేటకు కానీ డాగర్ కానీ ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని శుభ్రంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలు కట్ చేసుకొని నీట్గా పాకం పెట్టేసుకోవాలి. బెల్లము, ధనియాల పొడి, ప్రియాకారం, వెల్లుల్లి, ఈ విధంగా ఇలా తయారు చేసుకోవాలండి. మరగబెట్టుకోవాలి. మరిగిన తర్వాత చల్లారే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా పాకం పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు బాగా చూడండి. జీలకర్ర పౌడర్, బెల్లం మరగబెడితే ఇలాగ వస్తుంది అనమాట. మరగబెట్టుకోవాలి బాగా. మరగబెట్టిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, వెల్లుల్లి అన్నీ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా తాండ్రపాకం పట్టుకోవాలి. ఇది వెల్లుల్లి అన్నమాట. ప్రియాకారం ఈ విధంగా నూనె ఇలా పాకం పట్టుకోవాలన్నమాట.
ధనియాల పొడి, సాల్ట్, మంచి నూనె ఇలాగా ముగ్గనించుకోవాలి. ముగ్గిన తర్వాత బాగా మరగబెట్టాలి. బాగా మరిగిన తర్వాత ముక్కలు వేసుకొని కలుపుకోవడం అంతేనండి. చూడండి, మామిడికాయల బద్దలు ఈ విధంగా పాకం పెట్టి ఇలా పెట్టుకోవడమే. పెట్టుకొని ప్లేట్లోనూ దేంట్లోనూ ఉంచుకోవాలి. ఇది మామిడికాయల బద్దలు అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఇలాగా పాకం పట్టుకోవాలి. మామిడికాయ బద్దలు ఈ విధంగా ఇలా పాకం పట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడి తాండ్ర ముక్కలు చేశారు కదండి, ముక్కలు చేసి ఇలాగ ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, పాకం ఇలా పట్టుకుంటే వన్ ఇయర్ కూడా ఉంచి వాడవచ్చు మనం. 1 ఇయర్ నిల్వ ఉంచవచ్చు.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.